Manrobo headlines. గన్నవరం ఎయిర్పోర్టులో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ కు ఘనస్వాగతం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విజయవాడకు చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో వచ్చిన ఆయనకు గన్నవరం ఎయిర్పోర్టులో జనసేన నాయకులు, అభిమానులు ఘనస్వాగతం పలికారు. అనంతరం రోడ్డు మార్గంలో మంగళగిరి పార్టీ కార్యాలయానికి బయలుదేరారు పవన్ కళ్యాణ్. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారి సచివాలయానికి రానున్న ఆయన రెండో బ్లాక్లో తన ఛాంబర్ను పరిశీలించనున్నారు. డిప్యూటీ సీఎంగా బుధవారం తన ఛాంబర్లో బాధ్యతలు తీసుకోనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబును ఆయన మర్యాదపూర్వకంగా కలిసే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ కోసం విజయవాడలో క్యాంప్ కార్యాలయం సిద్ధమవుతోంది. మంగళవారం ఆయనే పరిశీలించి అంగీకారం తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఉన్నతాధికారులు స్వాగతం పలికారు. ఆ తర్వాత పోలీస్ సిబ్బంది నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయితో కలిసి ఆ భవనాన్ని పరిశీలించారు. పై అంతస్తులో నివాసం, కింద అంతస్తులో కార్యాలయం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. పక్కనే సమావేశ మందిరం అందుబాటులో ఉండటంతో ఈ భవనంలో ఉండేందుకు పవన్ అంగీకరించినట్టు సమాచారం. అధికారులకు ఆయన కొన్ని మార్పులు సూచించారు. అనంతరం జనసేన పార్టీ కార్యాలయానికి బయలుదేరి వెళ్లారు. మధ్యాహ్నం సచివాలయంలో తన పేషీని పవన్ పరిశీలించనున్నారు. మరోవైపు ఆయన ఘనస్వాగతం పలికేందుకు అమరావతి ప్రాంత రైతులు సిద్ధమయ్యారు.